ఓం నమః శివాయ.
ఈ వీడియో చూడడానికి మీరు యాదృచ్ఛికంగా రాలేదు. ఎందుకంటే ఇప్పుడు ఆకాశంలో జరగబోతున్న ఒక మార్పు మీ జీవితం మీద నేరుగా ప్రభావం చూపబోతుంది. ప్రేమ, వివాహం, సంబంధాలు, డబ్బు, సుఖ సౌఖ్యాలు ఈ అన్నిటికీ అధిపతి అయిన శుక్రగ్రహం తన రాశి మార్పుతో పన్నెండు రాసుల జీవితాలలో కీలక మలుపులు తిప్పబోతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం శుక్రుడు కేవలం ఒక గ్రహం కాదు. మన జీవితంలో ఆనందం ఎంత, బాధ ఎంత అనే దాన్ని నిర్ణయించే శక్తి. కొంతమందికి ఈ ShukraSancharam ఎన్నాళ్లగా ఎదురు చూస్తున్న ప్రేమను దగ్గరికి చేస్తుంది. మరికొంతమందికి వివాహ జీవితంలో ఉన్న దూరాన్ని తగ్గిస్తుంది. ఇంకొంతమందికి డబ్బు సమస్యలకు పరిష్కారం చూపిస్తుంది. కానీ కొన్ని రాసులకు మాత్రం ఈ కాలం ఒక పరీక్షలాగా కూడా మారవచ్చు. డిసెంబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదున శుక్రుడు వృశ్చిక రాశిని విడిచిపెట్టి ధనుస్సు రాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. సుమారు పన్నెండు రోజుల పాటు అంటే జనవరి పదమూడు రెండు వేల ఇరవై ఆరు వరకు శుక్రుడు ధనుస్సు రాశిలోనే సంచరిస్తాడు. ఈ కాలంలో మీరు చేసే ప్రతి నిర్ణయం, మీరు మాట్లాడే ప్రతి మాట, మీరు చేసే ప్రతి ఖర్చు మీ భవిష్యత్తును ప్రభావితం చేసే అవకాశం ఉంది. ధనస్సు అంటే ధర్మం, సత్యం, ఆధ్యాత్మికత, జ్ఞానం, గురువు కృప. ఇలాంటి రాశిలోనికి సుఖాలకు, ప్రేమకు కారకుడైన శుక్రుడు రావడం అంటే సాధారణమైన విషయం కాదు. ఈ సంచారం వల్ల కొంతమంది జీవితాల్లో అనుకోకుండా శుభవార్తలు వినవచ్చు. కొంతమంది జీవితాల్లో పాత బాధలు ముగిసి కొత్త అవకాశాలు మొదలవుతాయి. మరికొంతమందికి ఇన్నాళ్ల కష్టం వృధా కాలేదు అనిపించే సంఘటనలు జరగవచ్చు. కానీ గుర్తుంచుకోండి, శుక్రుడు అనుగ్రహిస్తేనే కాదు, కొన్ని సందర్భాలలో మన అహంకారం, మన అలవాట్లు, మన తప్పు నిర్ణయాలు కూడా బయటకు తీసుకువస్తాడు. ఈ ఇరవై ఐదు రోజులు ఎవరు జాగ్రత్తగా ఉండాలి, ఎవరికి లాభం ఎక్కువ, ఎవరికి ప్రేమలో మార్పులు, ఎవరికి ఆర్థికంగా శుభ ఫలితాలు ఉంటాయి, ఎవరికి పరీక్షాకాలం, ఈ వీడియోలో మీకు పూర్తి వివరంగా చెబుతాను. మీ రాశి జీవితంలో ఈ ShukraSancharam దేవుడు ఇచ్చిన అవకాశం అవుతుందా లేదా ఒక హెచ్చరిక అవుతుందా అని తెలుసుకోవాలంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. ముఖ్యంగా మీ రాశి పేరు వినిపించే ముందు వీడియో స్కిప్ చేయకండి, ఎందుకంటే కొన్ని సందేశాలు ముందే వినవలసి ఉంటుంది, అప్పుడే తప్పించుకోగలుగుతాం. ఇప్పుడు ShukraSancharam వల్ల పన్నెండు రాశులకు ఏం జరగబోతుందో ఒక్కొక్క రాశి వారిగా వివరంగా తెలుసుకుందాం. మేషరాశి వారు శ్రద్ధగా వినండి. ధనుస్సు రాశిలో శుక్రుడు సంచరిస్తున్న ఈ సమయంలో మీ జీవితంలో కొన్ని మార్పులు స్పష్టంగా కనిపిస్తాయి. ముఖ్యంగా ఆరోగ్య విషయాల్లో చిన్న చిన్న ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది.
ఇవి పెద్ద సమస్యలు కాకపోయినా నిర్లక్ష్యం చేయకుండా సమయానికి జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. ఇక ఉద్యోగం, వ్యాపారం విషయానికి వస్తే ఇది మీకు అనుకూలమైన కాలమనే చెప్పాలి. కొంతమందికి కొత్త ఉద్యోగ అవకాశాలు, కొత్త బాధ్యతలు లేదా వ్యాపారంలో కొత్త దారులు తెరవబడతాయి. ఈ సమయంలో అదృష్టం మీ వైపే ఉంటుంది. మీ ప్రయత్నాలకు సరైన ఫలితం దక్కే అవకాశాలు ఎక్కువ. ముఖ్యంగా విదేశీ ప్రయాణాలు, ఉన్నత విద్య, ఆధ్యాత్మికత విషయాలు, మతపరమైన కార్యక్రమాలపై ఆసక్తి పెరుగుతుంది. కొంతమందికి గురువుల ఆశీర్వాదం లభించే కాలంగా కూడా ఇది మారవచ్చు. కానీ ప్రేమ జీవితం విషయంలో కొద్దిగా జాగ్రత్తగా అవసరం. అర్థం చేసుకోలేని మాటలు, చిన్న అపార్థాలు పెద్ద సమస్యలుగా మారే అవకాశం ఉంది. అందుకే మీ మనసులో ఉన్న మాటలను సూటిగా, శాంతంగా చెప్పడం ఈ సమయంలో చాలా ముఖ్యం. మాట్లాడితే సమస్య తీరుతుంది, మౌనంగా ఉంటే దూరం పెరుగుతుంది. ఆర్థికంగా ఖర్చులు కొంత పెరుగుతాయి. ప్రయాణాలు, చదువు, అనుభవాల కోసం డబ్బు ఖర్చు అవుతుందే తప్ప ఇది వృధా కాదని గుర్తుంచుకోండి. ఎందుకంటే ఈ ఖర్చుల వల్ల వచ్చే అనుభవాలు భవిష్యత్తులో మీకు లాభదాయకంగా మారుతాయి. మొత్తంగా చూస్తే మేషరాశి వారికి ఈ ShukraSancharam కొన్ని జాగ్రత్తలు అవసరమైన అవకాశాలతో నిండిన కాలమే. శాంతంగా ఆలోచించండి, ఆరోగ్యాన్ని పట్టించుకోండి, సంబంధాలను కాపాడుకోండి. అదృష్టం మీ తోడై ఉంటుంది. తరువాత రాశి వృషభ రాశి. వృషభ రాశి వారు దృష్టి పెట్టి వినండి. మీ రాశికి అధిపతిగా ఉన్నది శుక్రగ్రహం. అందుకే ఈ ShukraSancharam మీ జీవితంపై నేరుగా ప్రభావం చూపబోతుంది. మొత్తంగా చూసుకుంటే ఈ కాలం మీకు కాస్త అనుకూలంగానే ఉంటుంది. కానీ కొన్ని విషయాల్లో జాగ్రత్త చాలా అవసరం. ముఖ్యంగా వైవాహిక జీవితం విషయంలో భావోద్వేగాలు హెచ్చుతగ్గులు కనిపించవచ్చు. చిన్న విషయాలకే అతిస్పందన చూపే అవకాశం ఉంది. ఈ సమయంలో ఆగ్రహం కంటే సహనం ఎక్కువ అవసరం. మాట్లాడేటప్పుడు కాస్త నెమ్మదిగా ఆలోచించి మాట్లాడితే సంబంధాల్లో సమతుల్యత నిలబడుతుంది. ఆర్థిక విషయాల్లో ఆకస్మిక ఖర్చులు ఎదురయ్యే అవకాశం ఉంది. అవసరం లేని ఖర్చులు లేదా డబ్బు కోల్పోయే పరిస్థితులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ కాలంలో పెద్ద పెట్టుబడులు, అనుకోని రిస్కులు తీసుకోవడం తప్పించుకోవడం మంచిది. ఆరోగ్య విషయానికి వస్తే చిన్న ఇబ్బందులు కనిపించవచ్చు. ముఖ్యంగా అలసట, నిద్రలోపం, మానసిక ఒత్తిడి మీ మీద ప్రభావం చూపవచ్చు. అందుకే మీ ఆరోగ్యం పట్ల ఇప్పుడు మరింత శ్రద్ధ వహించాలి. సమయానికి విశ్రాంతి తీసుకోవడం, ఆహారం, నిద్ర ఈ రెండింటిని నిర్లక్ష్యం చేయకండి. ఈ ShukraSancharam కాలంలో మీకు ప్రధానంగా కావలసింది సహనం మరియు ఆవేశంగా కాకుండా శాంతంగా పనిచేసి చివరికి పరిస్థితులు మీ వైపు తిరుగుతాయి. మొత్తంగా వృషభ రాశి వారికి ఈ కాలం పరీక్షలతో పాటు అనుభవాలను నేర్పించే సమయంగా ఉంటుంది. సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకుంటే ఈ ShukraSancharam మీకు మేలు చేసే మార్గంగా మారుతుంది. తదుపరి రాశి మిథున రాశి. మిథున రాశి వారు ఆనందకరమైన వార్త వినబోతున్నారు. ధనుస్సు రాశిలోనికి శుక్రుడు ప్రవేశించటం వల్ల మీ రాశి వారికి చాలా శుభప్రదమైన ఫలితాలు కనిపించబోతున్నాయి. ఈ శుక్ర సంచారంలో శుక్రుడు మీ ఏడవ ఇంట్లో సంచరిస్తున్నాడు. జ్యోతిష్య శాస్త్రంలో ఏడవ ఇల్లు అంటే వివాహం, భాగస్వామ్యం, ప్రేమ సంబంధాలు, వ్యాపార ఒప్పందాలు. అందుకే ఈ కాలం మీకు సంబంధాల పరంగా చాలా బలమైనదిగా ఉంటుంది. వివాహితులైతే దాంపత్య జీవితంలో సామరస్యం పెరుగుతుంది. ఇన్నాళ్లుగా ఉన్న అపార్థాలు తొలగిపోయే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య మాటలు, ప్రేమ మళ్ళీ కొత్తగా మొదలవుతాయి. ఆ వివాహితులకి ఒక మంచి కాలం. మీకు నచ్చే వ్యక్తితో మంచి పరిచయం లేదా వివాహ సంబంధం ఖరారయ్యే అవకాశం ఉంది. వ్యాపారం చేసేవారికి భాగస్వామ్య వ్యాపారాల్లో లాభాలు కనిపిస్తాయి. కొత్త ఒప్పందాలు, మంచి డీల్స్ మీ చేతికి రావచ్చు. ఈ సమయంలో మీరు చెప్పే మాటలకు విలువ పెరుగుతుంది. మాటలతోనే కాదు, మీ పని పూర్తయ్యే పరిస్థితులు కూడా వస్తాయి. ప్రేమ జీవితం విషయానికి వస్తే మాధుర్యం పెరుగుతుంది. ప్రియులతో గడిపే సమయం మనసుకు సంతోషాన్ని ఇస్తుంది. కొంతమందికి ప్రేమ నుంచి వివాహానికి మార్గం కూడా తెరుచుకుంటుంది. మొత్తంగా మిథున రాశి వారికి ఈ ShukraSancharam సంబంధాలను బలపరిచే అదృష్టకాలంగా మారబోతుంది. ఈ అవకాశాన్ని సరిగ్గా ఉపయోగించుకుంటే జీవితంలో చాలా మంచి మార్పులు చూడగలుగుతారు. తదుపరి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ధైర్యంగా వినండి. ధనుసు రాశిలో శుక్రుడు సంచరిస్తున్న ఈ సమయంలో మీ రాశి వారికి స్థిరత్వం, విజయం కనిపించే సూచనలు ఉన్నాయి. ఈ సంచారం మీ రాశి ఆరో ఇంట్లో జరుగుతుంది. ఆరో ఇంటి ప్రభావం వల్ల ఉద్యోగం, శ్రమ, పోటీ అభ్యర్థులపై గెలుపు ఈ విషయాలు ముందుకు వస్తాయి. ఉద్యోగ జీవిత విషయానికి వస్తే ఈ కాలంలో మీ పని పట్ల ఉన్న నిబద్ధత అధికారుల దృష్టిని ఆకర్షిస్తుంది. పని ప్రాంతంలో మీ పనికి ప్రశంసలు లభిస్తాయి. కొంతమందికి స్థిరత్వం, భద్రత బలపడే అవకాశాలు ఉన్నాయి. ఎన్నాళ్లుగా ఎదురు నిలిచిన ప్రత్యర్థులు ఇప్పుడు వెనక్కి తగ్గే పరిస్థితి వస్తుంది. మీ శ్రమ, మీ సహనం మీకు విజయాన్ని అందిస్తాయి. ఆరోగ్య విషయానికి వస్తే మొత్తంగా బాగానే ఉంటుంది. శక్తి, ఉత్సాహం పెరుగుతాయి. కానీ తినడం, త్రాగడంలో నిర్లక్ష్యం చేయకూడదు. అసమయపు భోజనం, అవసరం లేని ఆహారం చిన్న ఇబ్బందులకు కారణం కావచ్చు. అందుకే ఆహారంపై కాస్త నియంత్రణ చాలా అవసరం. ఈ కాలంలో మీ దైనందిన అలవాట్లను క్రమబద్ధంగా ఉంచితే ShukraSancharam మీకు మరింత మేలు చేస్తుంది. మొత్తంగా కర్కాటక రాశి వారికి ఈ ShukraSancharam పనిలో గెలుపు, ప్రతిబంధకాలపై విజయం ఇచ్చే కాలంగా మారుతుంది. శాంతంగా ముందుకు సాగండి. మీ కష్టం తప్పకుండా గుర్తించబడుతుంది. తదుపరి రాశి సింహరాశి. సింహరాశి వారు ఈ సందేశం మీకోసం. ధనుస్సు రాశిలో శుక్రుడు సంచరిస్తున్న ఈ సమయంలో మీ రాశి వారికి సంతోషాన్ని ఇచ్చే ఫలితాలు కనిపించబోతున్నాయి. ఈ ShukraSancharam మీ రాశి ఐదో ఇంట్లో జరుగుతుంది. ఐదో ఇల్లు అంటే ప్రేమ, పిల్లలు, విద్య, సృజనాత్మకత, మనసుకు ఆనందాన్ని ఇచ్చే విషయాలు. అందుకే ఈ కాలం మీకు అనుకూలంగానే ఉంటుంది. ప్రేమ జీవితంలో మాధుర్యం పెరుగుతుంది. ఇప్పటికే ఉన్న ప్రేమ సంబంధాలు మరింత బలపడతాయి. కొంతమందికి ప్రేమలో కొత్త ఉత్సాహం కనిపిస్తుంది. పిల్లల విషయాల్లో శుభవార్తలు వినే అవకాశం ఉంది. వారి చదువు, ప్రతిభ మీకు సంతోషాన్ని ఇస్తుంది. కళలు, వినోదం, సృజనాత్మకత రంగాలు, విద్యకు సంబంధించిన రంగాల్లో ఉన్నవారు ఈ సమయంలో మంచి విజయాలు సాధిస్తారు. మీ ప్రతిభకు గుర్తింపు లభించే కాలం ఇది. కొంతమందికి హాబీగా చేసిన పని ఇప్పుడు అవకాశంగా మారవచ్చు. కానీ ఒక ముఖ్యమైన సూచన, ఈ కాలంలో భావోద్వేగాలకు లోనైన పెద్ద నిర్ణయాలు తీసుకోవడం తప్పించుకోవాలి. ప్రేమలో అయినా, డబ్బు విషయంలో అయినా ఆవేశంతో చేసిన నిర్ణయాలు తరువాత పశ్చాత్తాపానికి కారణం కావచ్చు. అందుకే మనం ఆనందంగా ఉన్నప్పుడు కూడా కొంచెం ఆలోచించి ముందుకు సాగాలి. మొత్తంగా సింహరాశి వారికి ఈ ShukraSancharam ఆనందం, ప్రేమ, సృజనాత్మకత ఇచ్చే శుభకాలంగా ఉంటుంది. సంతోషాన్ని ఆస్వాదించండి, కానీ నిర్ణయాల్లో జాగ్రత్త మర్చిపోవద్దు. తదుపరి రాశి కన్యారాశి. కన్యారాశి వారు శ్రద్ధగా వినండి. ధనుస్సు రాశిలో శుక్రుడు సంచరిస్తున్న ఈ సమయంలో మీ రాశి వారికి కుటుంబ సౌకర్యాలకు సంబంధించిన విషయాలు ముఖ్యంగా మారబోతున్నాయి. ఈ ShukraSancharam మీ రాశి నాలుగో ఇంట్లో జరుగుతుంది. నాలుగో ఇల్లు అంటే ఇల్లు, వాహనం, ఆస్తి, తల్లి మానసిక ప్రశాంతత. అందుకే ఈ కాలంలో మీ ఇంటి విషయాలపై శ్రద్ధ పెరుగుతుంది. వాహనం లేదా ఆస్తికి సంబంధించిన విషయాల్లో మంచి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. కొంతమందికి కొత్త వాహనం కొనుగోలు లేదా ఇల్లు మారే ఆలోచన ముందుకు రావచ్చు. కానీ ఈ నిర్ణయాలను ఆతృతతో కాకుండా సమయాన్ని తీసుకొని ఆలోచించి తీసుకోవటం మంచిది. మీ తల్లి ఆరోగ్యం పట్ల ఈ సమయంలో కాస్త ఎక్కువ శ్రద్ధ అవసరం. చిన్న ఇబ్బందులు వచ్చినా నిర్లక్ష్యం చెయ్యకుండా సమయానికి చూసుకోవాలి. పని ప్రాంతంలో ఒత్తిడి ఉండే అవకాశాలు ఉన్నాయి. బాధ్యతలు పెరగటం వల్ల మానసికంగా అలసట అనిపించవచ్చు. అందుకే పని, వ్యక్తిగత జీవితం ఈ రెండిటి మధ్య సమతుల్యత ఉండడం చాలా ముఖ్యం. ఈ కాలంలో శాంతంగా పనిచేస్తూ అవసరం లేని టెన్షన్ తీసుకోకుండా ముందుకు సాగితే పరిస్థితులు మీకు అనుకూలంగా మారుతాయి. మొత్తంగా కన్యా రాశి వారికి ఈ ShukraSancharam ఇంటి విషయాల్లో మేలు, పనిలో కాస్త ఒత్తిడి ఇచ్చే కాలంగా ఉంటుంది. శాంతి, సహనం మీకు ఈ సమయంలో అతిపెద్ద ఆయుధాలు. తదుపరి రాశి తులారాశి. తులారాశి వారు ధైర్యంగా వినండి. మీ రాశికి పరిపాలక గ్రహమైన శుక్రుడు ధనుస్సు రాశిలో సంచరిస్తున్నాడు. అందుకే ఈ సంచారం మీ జీవితంలో అంతర్గత బలాన్ని పెంచే కాలంగా మారుతుంది. ఈ ShukraSancharam మీ రాశి మూడో ఇంట్లో జరుగుతుంది. మూడో ఇల్లు అంటే ఆత్మవిశ్వాసం, ధైర్యం, సంవాదం, సన్నిహిత సంబంధాలు, చిన్న ప్రయాణాలు. అందుకే ఈ కాలంలో మీ ఆత్మవిశ్వాసం గణనీయంగా పెరుగుతుంది. ఇన్నాళ్లుగా వెనకడుగు వేసిన పనులు ఇప్పుడు ముందుకు తీసుకువెళ్లే ధైర్యం వస్తుంది. కొత్త పరిచయాలు మీకు మేలు చేసే అవకాశాలు తీసుకువస్తాయి. ముఖ్యమైన వ్యక్తులతో సంభాషణలు పెరుగుతాయి. ఈ పరిచయాలు భవిష్యత్తులో మీకు ఉపయోగపడతాయి. చిన్న ప్రయాణాలు లాభదాయకంగా మారుతాయి. పని కోసమైనా వ్యక్తిగత అవసరాల కోసమైనా ప్రయాణాలు మంచి ఫలితాలు ఇస్తాయి. తోబుట్టువులతో సంబంధాలు ఈ సమయంలో మెరుగుపడతాయి. వారితో ఉన్న అపార్థాలు తొలగిపోయే అవకాశం ఉంది. ఆప్యాయత, సహకారం మళ్ళీ పెరుగుతుంది. ప్రేమ జీవిత విషయానికి వస్తే మామూలుగానే ఉంటుంది. అతి ఎక్కువ ఒడిదుడుకులు లేకుండా సాధారణ స్థాయిలో సాగుతుంది. ఈ కాలంలో మీ దృష్టిని వ్యక్తిగత అభివృద్ధి మీద పెడితే ShukraSancharam మీకు మంచి ఫలితాలు ఇస్తుంది. మొత్తంగా తులారాశి వారికి ఈ ShukraSancharam ఆత్మవిశ్వాసం పెంచే, కొత్త అవకాశాలకు దారి చూపించే కాలం. మీపై నమ్మకం పెట్టుకోండి, ఫలితం తప్పకుండా కనిపిస్తుంది. తదుపరి రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు ఈ సూచనలు గమనించండి. ధనుస్సు రాశిలో శుక్రుడు సంచరిస్తున్న ఈ సమయంలో మీ రాశి వారికి ఆర్థిక విషయాలు ప్రధానంగా మారబోతున్నాయి. ShukraSancharam మీ రాశి రెండో ఇంట్లో జరుగుతుంది. రెండో ఇల్లు అంటే ధనం, కుటుంబం, మాటల శక్తి, ఆహారపు అలవాట్లు. అందుకే ఈ కాలంలో డబ్బు వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కొత్త ఆదాయ మార్గాలు లేదా ఆగిపోయిన డబ్బు మీ చేతికి వచ్చే అవకాశం ఉంది. కానీ అదే సమయంలో మీ ఖర్చులు కూడా పెరుగుతాయి. అవసరమైన ఖర్చులతో పాటు అనవసరమైన వ్యయాలు కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి డబ్బు విషయంలో సంతులనం చాలా అవసరం. ఎంత వస్తుందో ఎంత వెళుతుందో గమనిస్తూ ఉండాలి. ముఖ్యంగా మాట్లాడేటప్పుడు సంయమనం పాటించడం ఈ సమయంలో చాలా ముఖ్యం. ఆవేశంగా మాట్లాడితే చిన్న మాటలు కూడా పెద్ద కుటుంబ కలహాలకు దారితీస్తాయి.
అందుకే నోరు కంటే ముందు మనసుతో ఆలోచించాలి. ఆహారం, పానీయాల విషయంలో నియంత్రణ అవసరం. అతి తినడం, అసమయపు భోజనం ఆరోగ్యానికి ఇబ్బందులు కలిగించవచ్చు. ఈ కాలంలో మీ అలవాట్లను క్రమబద్ధంగా ఉంచితే ShukraSancharam మీకు మేలు చేసే దిశగా మారుతుంది. మొత్తంగా వృశ్చిక రాశి వారికి ఈ ShukraSancharam డబ్బు అవకాశాలు ఇచ్చిన సంయమనం తప్పనిసరిగా పాటించవలసిన కాలం. శాంతంగా ఆలోచించండి, మాటల్లో జాగ్రత్తగా ఉండండి. అప్పుడే ఫలితం మీకు అనుకూలంగా ఉంటుంది. తదుపరి రాశి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారు ఈ మార్పు మీకు ఏమి ఇస్తుందో తెలుసుకోండి. ధనుసు రాశిలో శుక్రుడు సంచరిస్తున్న ఈ సమయంలో మీ రాశి వారికి వ్యక్తిత్వం, ఆత్మవిశ్వాసం మరింత బలపడే సూచనలు ఉన్నాయి. ఈ ShukraSancharam మీ రాశి ఆరో ఇంట్లో జరుగుతుంది. ఆరో ఇల్లు అంటే శ్రమ, పోటీ, ఆరోగ్యం, ప్రతిబంధకాలపై గెలుపు. ఈ కాలంలో మీ వ్యక్తిత్వ ఆకర్షణ పెరుగుతుంది. మీ మాటలు, మీ ప్రవర్తన ఇతరులపై మంచి ప్రభావం చూపుతాయి. ఆత్మవిశ్వాసం గణనీయంగా పెరుగుతుంది. ఇన్నాళ్ళుగా వెనకడుగు వేసిన విషయాల్లో కూడా ఇప్పుడు ముందుకు వెళ్లే ధైర్యం వస్తుంది. ప్రేమ జీవితంలో కొత్త అవకాశాలు కనిపిస్తాయి. కొత్త పరిచయాలు ప్రేమగా మారే అవకాశం ఉంది. ఇప్పటికే ప్రేమలో ఉన్నవారికి సంబంధం మరింత బలపడుతుంది. ఆరోగ్య విషయానికి వస్తే మొత్తంగా బాగానే ఉంటుంది. శక్తి, ఉత్సాహం ఈ కాలంలో మీకు తోడుగా ఉంటాయి. కానీ ఒక చిన్న సూచన, అధికంగా తినడం లేదా అసమయపు భోజనం ఆరోగ్యాన్ని ప్రభావితం చేయవచ్చు. అందుకే తినే విషయంలో కొద్దిగా నియంత్రణ పాటిస్తే ఈ ShukraSancharam మీకు మరింత మేలు చేస్తుంది. మొత్తంగా ధనుస్సు రాశి వారికి ఈ ShukraSancharam ధైర్యంగా, ఆకర్షణ, కొత్త అవకాశాలు ఇచ్చే కాలంగా మారుతుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి, విజయం మీ వైపే ఉంటుంది. తదుపరి రాశి మకర రాశి. మకర రాశి వారు ఈ కాలంలో కాస్త జాగ్రత్త అవసరం. ధనుస్సు రాశిలో శుక్రుడు సంచరిస్తున్న ఈ సమయంలో మీ రాశి వారికి లోపల విషయాలు ఎక్కువగా ప్రభావితం చేస్తాయి. ఈ ShukraSancharam మీ రాశి పన్నెండవ స్థానంలో జరుగుతుంది. పన్నెండవ ఇల్లు అంటే ఖర్చులు, నిద్ర, విదేశాలు, ఏకాంతం, మానసిక ఆలోచనలు. అందుకే ఈ కాలంలో ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. అనుకోని వ్యయాలు, అవసరం లేని ఖర్చులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. మానసిక అశాంతి కొంతమందికి అనుభవంలోనికి రావచ్చు. చిన్న విషయాలకి ఎక్కువగా ఆలోచించడం, మనసు ప్రశాంతంగా లేకపోవడం కనిపించవచ్చు. నిద్ర, ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. నిద్రలేమి, అలసట లేదా మానసిక ఒత్తిడి ఆరోగ్యంపై ప్రభావం చూపవచ్చు. అందుకే ఈ సమయంలో విశ్రాంతి, జ్ఞానం, శాంతమైన ఆలోచనలు చాలా ఉపయోగపడతాయి. ప్రేమ జీవితంలో దూరం అనిపించే పరిస్థితులు రావచ్చు. పని ఒత్తిడి లేదా మనసులోని ఆలోచనల వల్ల సంబంధాల్లో చల్లదనం రావచ్చు. కానీ స్పష్టమైన సంభాషణ ఈ దూరాన్ని తగ్గిస్తుంది.
విదేశాలకు వెళ్లే అవకాశాలు కొంతమందికి కనిపిస్తున్నాయి. ఉద్యోగం, చదువు లేదా వ్యక్తిగత కారణాల వల్ల ప్రయాణ సూచనలు ఉండవచ్చు. మొత్తంగా మకర రాశి వారికి ఈ ShukraSancharam బయట కంటే లోపల ఎక్కువ మార్పులు తెచ్చే కాలం. శాంతంగా ఉండండి, మీ ఆరోగ్యం, మనసుని కాపాడుకోండి. తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశి వారు శుభవార్త వినబోతున్నారు. ధనుస్సు రాశిలో శుక్రుడు సంచరిస్తున్న ఈ సమయంలో మీ రాశి వారికి లాభాలు, అవకాశాలు అనుకూలంగా వచ్చే సూచనలు ఉన్నాయి. ఈ ShukraSancharam మీ రాశి పదకొండో ఇంట్లో జరుగుతుంది. పదకొండో ఇల్లు అంటే ఆదాయం, లాభాలు, కోరికలు నెరవేర్పు, స్నేహితుల సామాజిక వలయం. అందుకే ఈ కాలంలో మీ ఆదాయం పెరుగుతుంది. కొత్త ఆదాయ మార్గాలు లేదా అదనపు లాభాలు మీ చేతికి వచ్చే అవకాశం ఉంది. ఇన్నాళ్ళుగా మీరు కోరుకున్న కొన్ని విషయాలు ఇప్పుడు నెరవేరే సూచనలు కనిపిస్తున్నాయి. దీంతో మానసిక సంతృప్తి గణనీయంగా పెరుగుతుంది. స్నేహితులు మరియు సామాజిక పరిచయాల నుండి మీకు స్పష్టమైన ప్రయోజనం లభిస్తుంది. వారి సహకారంతో మంచి అవకాశాలు మీ జీవితంలోనికి వస్తాయి. కెరియర్ విషయానికి వస్తే కొత్త అవకాశాలు కనిపిస్తాయి. ఉద్యోగ మార్పు, పదోన్నతి లేదా కొత్త బాధ్యతలు మీకు అనుకూలంగా మారవచ్చు. ఈ సమయంలో మీరు చేసే ప్రయత్నాలు మంచి ఫలితాలను ఇస్తాయి. మీ నెట్వర్క్, పరిచయాలు మీ విజయానికి కారణమవుతాయి. మొత్తంగా కుంభరాశి వారికి ఈ ShukraSancharam లాభాలు, సంతోషం, అవకాశాలతో నిండిన శుభకాలంగా ఉంటుంది. ఈ అవకాశాలను సరిగా వినియోగించుకోండి. విజయం మీ వైపే ఉంటుంది. చివరిగా మీనరాశి. మీనరాశి వారు మీకు ఇది బంగారు కాలం. ధనుస్సు రాశిలో శుక్రుడు సంచరిస్తున్న ఈ సమయంలో మీ రాశి వారికి అత్యంత శుభప్రదమైన ఫలితాలు కనిపించబోతున్నాయి. ఈ ShukraSancharam మీ రాశి పదో ఇంట్లో జరుగుతుంది. పదో ఇల్లు అంటే కెరియర్, ప్రతిష్ట, సామాజిక గౌరవం, పెద్ద బాధ్యతలు. అందుకే ఈ కాలంలో కెరియర్ పురోగతి స్పష్టంగా కనిపిస్తుంది. మీ శ్రమకు గుర్తింపు లభిస్తుంది. అధికారులు మెచ్చుకుంటారు. పదోన్నతి లేదా మంచి అవకాశాలు మీ వైపు వస్తాయి. ప్రతిష్ట, గౌరవం సమాజంలో పెరుగుతాయి. మీ పేరు, మీ పనితనం మరింత గుర్తింపు పొందుతుంది. ప్రేమ మరియు వైవాహిక జీవితం ఈ సమయంలో సమతుల్యంగా, శాంతంగా కనిపిస్తుంది. అపార్థాలు తగ్గి అర్థం చేసుకునే భావం పెరుగుతుంది. మీడియా, కళలు, సృజనాత్మకత రంగాల్లో ఉన్నవారికి ఇది ప్రత్యేకంగా లాభదాయకమైన కాలం. మీ ప్రతిభకు వేదిక లభిస్తుంది. కొంతమందికి పెద్ద అవకాశాలు, పేరు ప్రతిష్ట ఒక్కసారిగా పెరగవచ్చు. ఈ సమయంలో మీరు చేసే ప్రతి ప్రయత్నం మీ భవిష్యత్తుకు పునాది వేస్తుంది. మొత్తంగా మీనరాశి వారికి ఈ ShukraSancharam విజయం, గౌరవం, స్థిరత్వం ఇచ్చే అద్భుతమైన కాలం. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. శుక్ర అనుగ్రహం మీ వెంటే ఉంటుంది.